మీకేం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, గవర్నమెంట్ ఇంత ఫోకస్ దీని మీద ఎందుకు చేస్తున్నది? ఇన్నిసార్లు దీని గైడ్ లైన్స్ చేయాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది? ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ దీన్ని పంపించి ఆ ఇండస్ట్రీ గురించి కొద్దిసేపు వాళ్ళకు గైడ్ లైన్స్ ఇచ్చిరండి అనంత సీరియస్ గా తీసుకుందంటే ఇది మంచిదన్నట్ట, మందిని ముంచేదన్నట్ట? ఆ, ఇది మంచిదే కానీ దీని పేరు చెప్పుకొని మందిని ముంచేటివి ఉన్నాయి. జర్ర అయినా అవి కూడా తెలుస్తాయి మీకు. అసలు ఇంత సీరియస్ గా తీసుకోవడానికి కారణం ఏంటంటే, డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్ ఒకసారి మనకు తెలిస్తే కరెక్టే కదా అనిపిస్తుంది మీకు. రెడీయా? Are you ready? గట్టిగా చప్పట్లు కొట్టు సార్ ఒకసారి. One two one two three. Thank you, thank you. కోపం అయితే వస్తలేదుగా నా మీద? కోపం అయితే వస్తలేదుగా? మళ్ళీ విషయం చెప్పనా? కోపం వచ్చినా చేసేది ఏం లేదు. ఏం చేస్తారు? కొడతారు. కాకపోతే ఇండస్ట్రీని అయితే ఏం చేయలేరు కదా. ఇంటి ఇని తెలుసుకుంటే లైఫ్ మారుతుంది. రెడీయా? మామూలు మన మన లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి సార్ అంటే, మనము రెగ్యులర్గా ఒక ఇరవై రకాల ముప్పై రకాల ప్రొడక్ట్లు వాడతాం మన ఇంట్లో. సబ్బు, Surf, shampoo, paste, hair oil, cooking oil, floor cleaner, toilet cleaner, బట్టలు ఉతికేది, అంట్లు తోమేది, టీ పౌడర్, కాఫీ పౌడర్. ఇప్పుడు నేను చెప్పిన ప్రొడక్ట్లన్నీ ఇక్కడ కూర్చున్న అందరి ఇళ్ళలో ఉన్నాయా లేవా? మాట్లాడాలి. ఎప్పటిదాకా ఉంటాయి? ఎవరు చచ్చిపోయిందాక? మీరా నేనా? అంటే భూమి మీద మనిషి బతుకున్న రోజులు ఈ ప్రొడక్ట్లు వాడాలి. ఎస్ are no? ఖచ్చితంగా ఇంపార్టెంటేనా? ఇంత ఇంపార్టెంట్ అయినటువంటి ప్రొడక్ట్స్ అని ఏ రోజన్నా ఉద్యోగ షాప్కి వెళ్ళి ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు టైం పెట్టి సెలెక్ట్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎందుకు సార్ గా ప్రోడక్ట్ ఎందుకు సెలెక్ట్ చేయాలంటే, ఒక వంట నూనె నీ గుండె ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. ఎస్ are no? అదే వంట నూనె నెత్తి మీద ఎంటికలు ఉండాలా ఊసిపోవాలా డిసైడ్ చేస్తుంది. బాడీలో క్యాన్సర్ కణాల ఉత్పత్తిని, జీర్ణ వ్యవస్థ పనితీరును, చర్మం యొక్క ఆరోగ్యాన్ని, కంటి చూపును, ఆఖరికి మన ఇంట్లో ఆడపిల్లలు ఏ వయసుకు పెద్ద మనిషి అవ్వాల దాంట్లో కూడా నూనె పాత్ర ఉంటుంది. ఎస్ are no? మరి ఎన్ని రకాల రోగాలను డిసైడ్ చేసేటటువంటి, మానిటర్ చేసేటటువంటి ఒక వంట నూనె దుకాణంకి వెళ్ళి పది నిమిషాలను టైం పెట్టి నాలుగైదు కంపెనీల బ్రాండ్లు చూసి సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలన్నా, లటక్కున పోయి పుట్టుక్కుని వేసుకొచ్చుకోవాలన్నా? మాట్లాడరా? నేను మళ్ళీ చెప్పిన ఏడు గంటల దాకా పురాస్త, నాకు మీతోటే కష్టం. సెలెక్ట్ చేయాలా లేదా? వంట నూనెనే సెలెక్ట్ చేయాలంటే ఒంటికి వాడేటివన్నీ సెలెక్ట్ చేయాలా, అది ఒకటే సెలెక్ట్ చేయాలా? ఇంత ఇంపార్టెంట్ ప్రొడక్ట్ కాబట్టి ఒంటికి వాడేది, ఒంట్లోకి పోయే ప్రతిదీ సెలెక్ట్ చేసుకొని మంచిదే వాడాలి. ఏ సార్ నో? మంచిదంటే అర్థమైంది, తెల్లగా ఉన్నదా మనకు మంచి చేసేదా? ఇప్పుడు నూనె ఒకటే మంచిది వాడాలనా, పేస్ట్ కూడా మంచిదే వాడాలనా? పిల్లగాడికి ఇంత ఉంటాడు, రెండు పండ్లు వస్తాయి ఆయనకి ఇక్కడ తెల్లగా నూకిత్తలు వచ్చినట్టు. వాళ్ళ అమ్మ ఫుల్ ఖుషి అయిపోయి కొత్త బురుసు కొంటదోటి ఇంతంత పేస్ట్ పెట్టి తొమ్మిట తొమ్. వాడు ఏమైందిరా? తోముకున్నా మమ్మీ, మింగిండాడు. పేస్ట్ మింగేటిదా, తోముకొని మొర్లు ఉంచేటిదా? ఉంచేటిది కడుపులకు పోయిందంటే అది శర్వాకంద అయితే కడుపు ఖరాబ్ అవుతుంది. కాబట్టి పేస్ట్ కూడా క్వాలిటీదే వాడాలి. ఎస్ are no? మనకున్న బుడ్డ బుడ్డ కొత్తిమీర కట్టలన్నా జర గట్టిగా ఉండాలంటే హెయిర్ ఆయిల్ కూడా మంచిదే వాడాలి, షాంపూ కూడా మంచిదే వాడాలి. అవునా?
మరి ఒంటికి వాడేది ఒంట్లోకి పోయేది మంచి వాడాలనా? బండలు తుడిచేది, బట్టలు ఉతికేది, బాత్రూమ్ కడిగేది కూడా మంచిదే వాడాలనా? బాత్రూమ్ కడిగేది షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటారు కదా, హార్పిక్ తెచ్చి ఊపుతారు ఇట్లా, వీళ్ళు సగం ఊపుతారు, దాన్ని సగం ఊపుతారు. ఊపినాక మూత తీసి బా ఇంత ఘాటుకుందేమ్రా, ఇంత ఘాటు ఉంది, పవర్ ఉందంటే అన్ని చచ్చిపోతాయి. కరెక్టే, కానీ ముందు వచ్చేది ఎవరు? మాట్లాడాలి. బ్యాక్టీరియా కంటే ముందు గట్టిగా వీడిచింది నువ్వే కాబట్టి token number one is you. Yes or no? Bathroom clean చేసినంతసేపు ఆ స్మెల్కు ఎక్స్పోజ్ అవుతావు కాబట్టి దాని నుంచి వచ్చే స్మెల్ కూడా నీ బాడీలో క్యా ఏమంటారు మన థ్రోట్ ఇన్ఫెక్షన్స్కి, లంగ్లో ఇన్ఫెక్షన్ రావడానికి కారణం. నేను చెప్పింది కాదు సార్, స్టడీ ఉన్నది దానికి చాలా. బాత్రూమ్ క్లీనరే కాదు, ఇంట్లో చీమలు రాకుండా గీసేటటువంటి లక్ష్మణ రేఖ నుంచి వచ్చిన పౌడర్ స్మెల్ కూడా పిల్లల ఆరోగ్యానికి, మన ఆరోగ్యానికి ఆ డిసైడ్ చేసేటటువంటి ప్రొడక్ట్ అది. దోమలు రాకుండా పెట్టేటివి, బట్టలు ఉతికేటటువంటి సబ్బు సర్పు కూడా పొద్దుగాల నాలుగు బకెట్ల బట్టలు వస్తే నైట్ పదకొండు గంటలకు అన్నం తింటప్పుడు చేయికి ఆ టేస్ట్ తగులుతుంది సర్పుది, అంటే అది కూడా కడుపులోకి పోతుంది అన్నట్టు. ఎస్ఆర్ నో? ఇట్లా ఇరవై రకాల ప్రొడక్ట్లను ఏ రోజన్నా దుకాణం పోయి పది నిమిషాలు టైం పెట్టి ఇవి నా కుటుంబ ఆరోగ్యానికి సంబంధించిన ప్రొడక్ట్లు అని చెప్పి సెలెక్ట్ చేస్తారా సార్? మాట్లాడాలి, చేస్తారా? కళ్ళు తాగుతారు ఎంతమంది ఉన్నారు? నేను ఎవ్వరు తాపే కానీ ఉత్తగా లేవంటారు, టైంపాస్. దెబ్బకే దించిండు ఆయన, తాపి అని ఎందుకు లేపడని. కళ్ళు తాగేటప్పుడు ఊళ్ళో కాళ్ళకు పోయి మంచి తాగుతారా, ఏది దొరికితే అది తాగుతారా? ఆ గచ్చిది. ఏంటది? గచ్చిది. అది గచ్చిదా వచ్చిదా ఎవరు చెప్పాలి నీకు? మాట్లాడాలి ఎవరు? నువ్వు పోయేసరికి ఆడ ఒక ఆయన ఊగుతున్నాడు మంచిగా, తమ్మి నమస్తే అన్నాడు. అన్నా నిన్ను ఇంత ఊపిన తాడేది, నువ్వు బాగానే ఊగుతున్నావు కానీ నేను కూడా ఊగాలంటే నువ్వు తాగిందే నేను తాగాలి, ఏడ తాగినావు అడుగుతారా లేదా? ఒక్క పూట తాగే కళ్ళు, ఒక గంట సేపు తినే బిర్యానీ, ఐదు నిమిషాలు తాగే ఛాయ్ కూడా వేరే వాళ్ళని అడిగి ఛాయ్ ఎడ బాగుంటుంది, బిర్యానీ ఎడ ఫేమస్, కళ్ళు ఎవరు మంచిగా పోస్తారు అని కనుక్కొని పోతారు. ఎస్ఆర్నో? మరి చచ్చిపోయినాక మోర్లు పోసినాడు పోయాల కుకింగ్ ఆయిల్. ఎవరన్నా అడిగినవా? మా ఇంట్లో పిల్లల ఆరోగ్యానికి అనారోగ్యానికి కారణం ఈ నూనెనే. అరవై ఏళ్ళు అరవై ఏళ్ళకి రావాల్సిన హార్ట్ అటాక్ ఆరు ఏళ్ళకి రావడంలో నూనె పాత్ర ఉన్నది. పద్నాలుగు ఏళ్ళకి పెద్ద మనిషి అవ్వాల్సిన ఆడపిల్ల తొమ్మిదేళ్ళకి మెచ్యూర్ అవడంలో నూనె పాత్ర ఉన్నది. ఇన్ని రకాల రోగాలను డిసైడ్ చేసేటటువంటి ఒక వంట నూనెను ఒక్క రోజన్న దుకాణం పోయి ఏ నూనె మంచిది, ఏది వాడాలి అని అడుగుతారా సార్? స్టిక్కర్ సెలెక్ట్ చేస్తారా లేదా? షాప్ పోయి టిక్కిలి బొట్టమ్మా, టిక్కిలి బొట్టు సెలెక్ట్ చేస్తారా లేదా? పక్క పిన్నీసులు, జడలబ్బర్లు, క్యాపు, వాచ్. మాట్లాడరు సార్, ఏం ప్రాబ్లం అవుతుంది? మాట్లాడితే నాకు కూడా జర మాట్లాడాలనిపిస్తుంది. క్యాప్ సెలెక్ట్ చేస్తారా లేదా? వాచ్, పైన తూసిపోకుండా పెట్టే బెల్ట్, ఫోన్ వెనక పౌచ్, పీకో పాల్సు. ఇప్పుడు వీటితోటి ఆరోగ్యానికి ఏమైనా సంబంధం ఉందా? సంబంధమే లేనటువంటి అవసరమే. గట్టిగా మాట్లాడితే వాచ్ అయితే నేను సోక్కే పెట్టుకున్నా, ఇట్లా తింటే బాగుంటుంది. టైం చూస్తాను, ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు. ఎస్ఆర్ నో? నేనే కాదు, చాలా మంది నవ్వుతోళ్ళందరూ సోక్కే పెట్టింది ఎక్కువ.
ఎవరికి వాచ్ టైం చూస్తాను కాదు, జస్ట్ స్టైల్కి అంతే. దీన్ని కూడా నాలుగు షాపులు కొను తిరిగి కొనుక్కున్నాను నేను. ఇట్లా అవసరమే లే. స్టిక్కర్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది పెట్టుకుంటే? గంట ఉంటుందా? ఇప్పుడు పెట్టుకొని బయటకు వస్తే పుట్ట పుట్ట ఆనబడితే లట్టుకుని వచ్చిపోయి కింద పడితే బ్యాగ్లకి వెళ్ళి తీసి ఇంకోటి అంటిస్తారు. ఎస్ are no? దాన్ని కూడా పదిహేను నిమిషాలు సెలెక్ట్ చేస్తారు. నా పాయింట్ ఏంటంటే స్టిక్కర్ కానీ ఇప్పుడు నేను చెప్పిన కానీ సెలెక్ట్ చేయొద్దు అనేది నా ఉద్దేశం కాదు. మరి ఒక నిమిషం గంట సేపు రెండు గంటల సేపు ఒక రోజు వాడేదాన్ని ఇంతగానం సెలెక్ట్ చేస్తే, నీ ఆరోగ్యం సంబంధం లేని దాన్ని ఇంతగానం సెలెక్ట్ చేస్తే, పేస్ట్ ఎన్ని రోజులు సెలెక్ట్ చేయాలి, నూనె ఎంతగానం సెలెక్ట్ చేయాలి, ఇంట్లో వాడే ఫ్లోర్ క్లీనరు, టాయిలెట్ క్లీనరు, చాయ్ పత్తా, నువ్వు వాడే ప్రతి ఒక్క ప్రొడక్ట్ సెలెక్ట్ చేసుకొని వాడుకొని తెచ్చుకోవాలి. ఎస్ are no? ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తప్పుడు ఏ కంపెనీ స్టిక్కర్ కొనుక్కోవాలని రాసుకొని పోతారా, షాప్ పోయినాక సెలెక్ట్ చేస్తారా? షాప్ పోయినాక నూనె ఫ్రీడమ్ నాలుగు డబ్బాలు, చిక్ షాంపూలు పది లడీలు, సంతూరు పది. ఈ చిక్ షాంపూ, ఫ్రీడము, సంతూరి మూడు పేర్లు ఇంటికెళ్ళి గడప దాటే లోపలనే నీ మైండ్లకు వచ్చినాయి. ఎట్లా? గట్టిగా అడ్వర్టైజ్మెంట్ ద్వారా నీ ధమాకులకు వచ్చి జొరినాయి, నీకు సంబంధం లేకుండా. ఎస్ are no? Advertisement ఎవరు ఇస్తారు? అమ్మ మాట్లాడాలి, మీటింగ్ అయిపోయింది, ఐదు నిమిషాలు అయిపోతుంది. చెప్పండి, ఎవరు ఇస్తారు? సెలబ్రిటీస్. పైసలు తీసుకొని ఇస్తారా పుణ్యానిక? ఎవరు ఆ పైసలు? నా పైసలు తీసుకున్నాడు. తెలంగాణ భాష చెప్పాలంటే నియత ఉండాలిరా, నా సొమ్ము తిన్నావు అంటారా లేదా? ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా నా సొమ్ము తిన్నారు కాబట్టి నా మంచి కోరుకోవాలా చెడు కోరుకోవాలా? ఒకవేళ తెలిసి మాత్రం చెడు చేయొద్దు నాకు, అంతేనా? తెలిసి ఇది చెడు అని తెలిసి నాకు చేయొద్దు, ఎందుకంటే నా సొమ్ము తిన్నావు కాబట్టి ఆ నియత ఉండాలి. Yes or no? Maggi noodles తినమని చెప్తున్నాడు ఒక హీరో, మంచిగా చెడ? మ్యాగీ మంచిదా చెడ్డదా మాట్లాడాలి. చెడ్డ ప్రోడక్ట్ అని నేను చెప్తలేను, ఆ కంపెనీ ఓనరే ఒప్పుకున్నాక మ్యాగీ నూడిల్స్ ను బంద్ చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. ఎస్ are no? బంద్ అయిపోయిన మ్యాగీ బంద్ అయినట్టే ఉందా? ఇప్పుడు నడుస్తూనే ఉందా? క్యం ఎందుకట్లా? నేను బంద్ అయిపో నేను ఒక్కసారి మీ ఊళ్ళోకి వచ్చి ఇడ్లీ సెంటర్ పెట్టినా, నడిపిస్తున్న బాగా వంద రెండు వందల మంది వచ్చి రోజు తినిపోతున్నారు. ఒక్కనాడికి మేడం తింటుంటే సగం తినగానే గింతలా బొద్దింకి వచ్చింది నడిమిట్లా అన్నది. అంటే చుట్టుముట్టోళ్ళు అందరూ నన్ను అని సపరించి ఊళ్ళోకి వెళ్ళి బయటికి వెళ్ళబెట్టారు. మళ్ళీ ఇడ్లీ దుకాణం పెడితే ఎవడన్నా వస్తాడా? గుడిసెకి నింగలం పెట్టి గుండు వాళ్ళు కొట్టి పలిగిస్తారు. ఎస్ are no? మరి ఊళ్ళో ఒక్క ఇద్దరు ముగ్గురు తినే ఇడ్లీకి ఒక్క ఇడ్లీ ఒక్కసారి పడితేనే అంతగానం చేస్తే ప్రపంచ వ్యాప్తంగా టీవీలు వెళ్ళిపోతాడు చెప్పారు మ్యాగీ నూడిల్స్ తింటే వస్తారండి. మళ్ళీ తెల్లారు నేను మ్యాగీ అంటే తింటున్నా ఉరుకుతారు. ఎస్ are no? ఒక్క మ్యాగీ కాదు సార్, ఫేర్ అండ్ లవ్లీలో పంది కొవ్వు ఉందని బంద్ చేశారు. ఇప్పుడు గ్లో అండ్ లవ్లీ పేరు మీద నడుస్తుంది. డవ్ షాంపూలో బెంజీన్ ఉందని బంద్ చేస్తారు, ఇప్పుడు నడుస్తుంది. జాన్సన్ అండ్ జాన్సన్ బేబీ పౌడర్లో యాస్బెస్టాస్ అని సిమెంట్ రేకులలో కలిపే కెమికల్ ఉంటుంది, దీనివల్ల పిల్లల చర్మానికి క్యాన్సర్ వస్తుంది, దాన్ని బంద్ చేస్తారు. ఇప్పుడు ఉందా లేదా Johnson and Johnson? Thums Up, Pepsi, Chiranjeevi Pawan Kalyan అన్నదమ్ములు ఇద్దరు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, గుర్తుందా?
వాళ్ళు బంద్ చేసిన కారణం ఏం తెలుసా? ఇందులో కార్బోనేటెడ్ వాటర్ ఉంటుంది, ఇది తాగితే లోపల పేగు లోపలంగా అల్సర్స్ ఫామ్ అయ్యి ఫ్యూచర్లో పేగు క్యాన్సర్ వస్తుంది తేలినాక దాన్ని బంద్ చేస్తారు. లేడీస్కి వచ్చే ఎక్కువ మందికి వచ్చేటువంటి రోగం పేరు పీసీఓడి, యంగ్ లేడీస్కి వచ్చేది పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజార్డర్. రెగ్యులర్గా పీరియడ్స్ రావు, ఒకవేళ వస్తే నెలంతా బ్లీడింగ్ అవుతుంది. దీనికి కారణం major majority of the కేసెస్లో పీసీఓడి. ఆ పీసీఓడి రావటంలో వంద మందికి పీసీఓడి వస్తే అందులో పద్నాలుగు మందికి థమ్స్అప్ తోటి వచ్చిందని ప్రూవ్ అయినాక దాన్ని బంద్ చేశారు. వీళ్ళిద్దరు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం కూడా బంద్ చేశారు ఇరవై ఏళ్ళ కింద. వాళ్ళు బంద్ చేసిరు, వాళ్ళు మంచోళ్ళు లేకపోతే థమ్స్అప్ చెడ్డది నా పాయింట్ అది కాదు. బంద్ అయిపోయిన ప్రొడక్ట్ మళ్ళీ ఎట్లా వస్తుంది అది నా పాయింట్. థమ్స్అప్ నాకు చుట్టం కాదు, మహేష్ బాబు నాకు చుట్టం కాదు, వాళ్ళు ఎవరు నాకు శత్రువులు కాదు. నా పాయింట్ ఏంటంటే నువ్వే చెప్పిన ఇది తింటే చస్తారని మళ్ళీ ఎట్లా నడిపిస్తున్నావు అదే నా క్వశ్చన్.